నా పేరు చరణ్. నేను MALLA REDDY COLLEGE OF ENGINEERINGలో చదువుతున్నాను, సెకండ్ ఇయర్ డేటా సైన్స్. నేను ఐకేఎస్ఎస్ఎల్ కోఆర్డినేటర్ని. ఇది సన్డైల్ సార్. ఇది ఏంటంటే మనకి ఎండ పడే దాన్ని బట్టి టైం చెప్తుంది.
నేను చెప్పగలను సార్.
ఇప్పుడు ఎట్లయితే పురాతన కాలంలో వాచ్లు లేనప్పుడు మనకి సూర్యుడి గుడి ఉంది, అక్కడ ఎలా అయితే టైం ఉంటుందో అలా ఇప్పుడు మనం ఇక్కడ దాన్ని తెలుసుకునే పద్ధతి అనమాట. ఇది దీని షాడో మనకి టైం చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడు ఇలా రొటేట్ అవుతుంటాడో దాన్ని బట్టి దీని నీడ కూడా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసి టైం ఇదిగోండి 12:56 దగ్గర దగ్గరగా మనకి అదే టైం చూపిస్తుంది అక్కడ. అలా పనిచేస్తుంది అనమాట. ఇది మనకి ఏమంటారంటే ఈ ఉన్నాయి కదా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ దానికి యాంగిల్స్ బేస్ మీద ఉండదు. ఈ 12 అనేది మనకి 23 డిగ్రీస్ కొంచెం టిల్ట్ అయి ఉంటుంది నార్త్కి. మనకి భూమి 23.5 డిగ్రీస్ ఎట్లయితే టిల్ట్ అయిందో, సో మనం దాని యాంగిల్ సెట్ చేస్తే 12 నెంబర్ని ఆ టైం ఇంకా అక్యురేట్గా చూపిస్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఇది పనిచేస్తుంది. మేము ఈ ఐడియా మొన్న అనుకున్నాము, నిన్న మొత్తం చేసేసాం అనమాట దీన్ని.
మన పూర్వీకులు కరెంట్ అంటే మనం క్లాక్ లేనప్పుడు, గడియారం లేనప్పుడు ఏ విధంగా టైంని మెజర్ చేసేవాళ్ళని దానికి ఒక మంచి ఉదాహరణ. అంటే నీడని బట్టి టైం ఎంత అయిందనే చెప్పేటువంటి ఒక మంచి ఆలోచన, మంచి ప్రయోగం ఇది. అది పూర్వీకులు ఇది వాడేవాళ్ళు. దాన్ని ఈ రోజుల్లో మనం నెక్స్ట్ ఈ జనరేషన్కి చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది సార్.